మార్వాడిస్ గో బ్యాక్ అనే నినాదం ఇప్పుడు తెలంగాణలో బాగా సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎక్కువ అయిపోతుంది. దేనికి అసలు దీన్ని సమర్థించాలా, మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో మీ ఉద్దేశం చెప్పండి. కానీ నేను కూడా ఒక బిజినెస్ ఉమెన్, అందుకే నా బొటిక్లో తీస్తున్నా నేను. సో మేము ఇట్లా లైనింగ్స్ కానీ, అంటే టోటల్ టెక్స్టైల్ ఇండస్ట్రీలో వాళ్ళు దిగ్గజాలు. వాళ్ళు ఇచ్చిన ప్రైస్ ఎవరు ఇవ్వలేరు కూడా. అంటే ఎందుకు అలా జరుగుతుంది? మరి మన వాళ్ళు ఎందుకు బిజినెస్ చేయలేకపోతున్నారు, మార్వాడీస్ ఎందుకు చేయగలుగుతున్నారు? మరి వాళ్ళు గో బ్యాక్ అని మన వాళ్ళు చేసిన నినాదాలు, తెలంగాణలో చేసిన నినాదాలు కరెక్టేనా, మీరు సమర్థిస్తారా, అది కూడా చెప్పండి. సో వాళ్ళకి ఏంటంటే బ్యాంక్ నుంచి తక్కువ రుణాలు వస్తాయి. కొన్ని టైమ్స్ ఏంటంటే వడ్డీ లేని రుణాలు కూడా తెచ్చుకుంటారు, ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటారు. మార్వాడి సమాజంలో అది ఏంటి అసలు మార్వాడీస్ బిజినెస్ ఏంటి, ఇంత దిగ్గజాలుగా ఎలా మారారంటే, వాళ్ళది అసలు ఎడారి ప్రాంతం రాజస్థాన్లో మార్వాడి అనే ఒక ప్లేస్, అది మార్వాడ అనే ప్లేస్ నుంచి వచ్చారు వీళ్ళు. అందుకని వీళ్ళని మార్వాడి అంటారు, అది ప్లేస్ పేరు. సో మనం ఏంటంటే మనకి ఈజీగా మార్వాడీస్ అంటే వాళ్ళ లాంగ్వేజ్ కూడా అలా అని మనం మార్చుకున్నాం అంతే. సో వీళ్ళ కమ్యూనిటీ ఎలా ఉంటుందంటే వీళ్ళకి రెండు కులాలు ఉంటాయి. ఒకటి అచ్చంగా మనకి సాంప్రదాయబద్ధమైన, ఇప్పుడు మన హిందూ మన సాంప్రదాయం ప్రకారం మన కోమట్లు ఎలా అయితే సాంప్రదాయంగా బిజినెస్ రంగాల్లో ఉంటారో అలాగే వీళ్ళు మార్వాడీస్లో కూడా రెండు కులాలు ఉంటాయి. ఒకటి అచ్చంగా బిజినెసే చేస్తారు, ఒకటేమో ఇతర చదువులు అట్లా ఉంటాయి. సో చిన్న వయసులోనే వీళ్ళు అసలు చదువుకోరండి ఎక్కువ, చాలా చిన్న వయసులోనే వీళ్ళు బిజినెస్లోకి తీసుకొచ్చేస్తారు పేరెంట్స్ కానీ ఏదైనా. ఎందుకంటే చిన్నప్పటి నుంచే సంపాదన మొదలు పెట్టేస్తారు, వాళ్ళకి చదువుకోవాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే బిజినెస్లోనే చాలా సంపాదించడం బట్టి వాళ్ళకి ఆ ఆలోచన ఉండదు, చాలా సింపుల్ లివింగ్ ఉంటారు వీళ్ళు. కాబట్టి చాలా వెనకేసుకుంటారు అనమాట. సో వీళ్ళల్లో ఎవరైనా ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్కి వీళ్ళు హెల్ప్ చేసి వాళ్ళతో బిజినెస్ పెట్టించి అలా కూడా వీళ్ళు కమ్యూనిటీ అనేది చాలా స్ట్రాంగ్గా చేసుకుంటారు. సో ఎక్కువగా చాలా ప్లేసెస్లో వీళ్ళు ఇట్లా స్ప్రెడ్ అయ్యి ఉన్నారు. కాకపోతే ఒక చిన్న గొడవ సికింద్రాబాద్లో ఒక పార్కింగ్ అంశంలో చిన్న గొడవ జరగటం వలన, ఆ గొడవ తర్వాత ఒక పాట అనేది ఒక ఆయన పాడటం వలన అది కూడా చిన్న క్లిప్పింగ్ అనేది పెడతాను, ట్రై చేస్తా. ఈ ఉద్యమం అనేది మనకి ముందుకు వెళ్తుంది. సో ఇప్పుడు మనమే ఉన్నాం, ఇప్పుడు ఎంతో మందిని ఆహ్వానిస్తున్నామండి. ఇప్పుడు బీహార్ వాళ్ళు వస్తున్నారు, బీహార్ వాళ్ళని పనుల్లో పెట్టుకుంటాం మనం. సో ఇలా ఎంతోమందిని బీహార్, కలకత్తా, తర్వాత ఇలా రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళని మనం అగెయిన్స్ట్ చేయట్లేదు, కానీ వీళ్ళని ఎందుకు మార్వాడీస్ని ఇట్లా వద్దనుకుంటున్నారు అన్నదానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ప్రైస్ ఎవరు ఇవ్వట్లేదు. కాకపోతే మనం కూడా ఏం చేయాలంటే, ఇప్పుడు మనమే ఉన్నాం, వీళ్ళని వద్దంటున్నాం. ఎన్నడైనా మీరు షాపింగ్ మాల్స్కి వాటికి వెళ్ళకుండా మన కిరాణా వ్యవస్థ పాడైపోతుంది. ఇప్పుడు పెద్ద షాపింగ్ మాల్ పెడితే కొన్ని వందల కిరాణా షాప్స్ పోయినట్టే కదా. మరి వీటి గురించి ఆలోచించారా? వీటి గురించి ఆలోచించలేదు, కానీ వీళ్ళ గొడవ రాగానే వీళ్ళ గురించి ఆలోచిస్తున్నాం మనం. ఒకందుకు మనల్ని ఆలోచించే విధానంలోకి తీసుకెళ్ళింది ఈ గొడవ. ఈ సోషల్ మీడియాలో చాలా వస్తుంది. సో నాకు గుడ్ అని చెప్పాలో ఇది బ్యాడ్ అని చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే తమిళనాడు లాంటి ప్రాంతాల్లో అయితే అసలు వీళ్ళని ఎంటర్ కానివ్వకుండా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళ లోకల్ వాళ్ళనే బిజినెస్ చేయాలి అని ఎంకరేజ్ చేస్తుంది ప్రభుత్వం. సో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన, ఇప్పుడు నేను లైనింగ్ ఫ్యాబ్రిక్స్ నాకు ఇంపార్టెంట్, బొటిక్ కాబట్టి, అండ్ ఫాల్స్ పీకోస్ ఒక్కసారి తెచ్చి పెట్టేసుకుంటా. స్టిచ్చింగ్ మెటీరియల్ అంతా వీళ్ళు ఇచ్చినంత తక్కువలో ఎవరు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకు ఇవ్వట్లేదు? మన వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే, మన వాళ్ళేం బ్యాంక్ నుంచి వడ్డీలతోటి మనం ప్రోడక్ట్ని తెచ్చుకుంటున్నాం, వాళ్ళు వడ్డీ తక్కువలో తెచ్చుకొని చాలా తక్కువ మార్జిన్ వేసుకొని అమ్ముతున్నారు. సో నేను అనుకోవటం, మనం డెవలప్ అవ్వాలంటే వెళ్ళగొట్టాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు అలా ఫైట్ చేయాలంటే బిజినెస్ అనేది మీరు వాళ్ళకంటే ఒక రూపాయి తక్కువకి ఇవ్వటానికి ట్రై చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. నేను ఇక్కడ ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటి అంటే, వాళ్ళని వెళ్ళిపోమనో వాళ్ళని వెళ్ళొద్దనో కాదు, మీ అభిప్రాయం ఎలా ఉంది, జనాల అభిప్రాయం ఎలా ఉంది అసలు అంటే, వాళ్ళు ఏమంటున్నారంటే మార్వాడిసి మాకు ఎక్కడైనా రైట్ ఉంది బిజినెస్ చేసుకునేది, మేము బ్రిటిష్ కాలం కంటే ముందే వచ్చాము, ఇక్కడికి వచ్చి బిజినెస్లు చేసుకుంటున్నాం, ఇప్పుడు కొత్తగా ఎవడో గొడవ పడ్డాడని చెప్పి మేమెందుకు బిజినెస్లు చేసుకోవద్దని చాలామంది అంటున్నారు. మరి మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, వీళ్ళు చేస్తే బెటరా చేయకపోతే బెటరా? అమెరికాలో ఎట్లయితే ట్రంప్ ఇండియన్స్ అందరినీ తరిమి తరిమి కొడుతున్నారు, అట్లాగే మరి తెలంగాణలో మార్వాళ్ళు వెళ్ళమంటారా ఉండమంటారా అనేది మీ కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు చాలా ఇది ఎక్కువైపోతుంది ఉద్యమం, ఏ సోషల్ మీడియాలో ఓపెన్ చేసి చూసినా ఇదే కనపడుతుంది. కరెంటు పోయి నేను ఆపోజిట్ లైట్లో ఉన్నా. సో ఇది ఈరోజు నా వీడియో. సో మీ అభిప్రాయం ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. మరి అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.